కొడతారో కొట్టరో మీ ఇష్టం అండి. ఈ వీడియో మాత్రం ఫాలోవర్స్కి కాదు, సబ్స్క్రైబర్స్కి కాదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. చాలా రోజులుగా చాలా సఫర్ అవుతున్నానండి కొన్ని కొన్ని విషయాలకి. ఈరోజు అయితే ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం వ్యూవర్స్కి కాదు, నా ఫాలోవర్స్కి కాదండి. నేను చాలా రోజులుగా యూట్యూబ్ అయితే రన్ చేసేదాన్ని అండి. నాకు మనీ వచ్చే టైంకి చిన్న మిస్టేక్ వల్ల అయితే ఆ ఛానల్ అనేది డిలీట్ అయిపోయింది. నాకు నేను పెద్దగా చదువుకోలేదు, ఫిఫ్త్ క్లాస్ వరకే చదువుకున్నా అండి. అప్పటికే నాకు మ్యారేజ్ అయిపోయింది. అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి చాలా పెద్ద కారణం ఉందండి. అది ఏంటి అంటే, మా హస్బెండ్కి five six years back paralysis వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ వల్ల. ఆయనైతే ఏం పని చేయలేడండి, ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వద్దు అన్నారు డాక్టరు. నాకు కూడా హెల్త్ బాగోదు. మాకు చిన్న బట్టల షాప్ ఉంది, అది రన్ చేసుకుంటూ ఈ యూట్యూబ్ మా ఫ్రెండ్ సజెస్ట్ చేసిందండి నాకు, యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేయక్క సక్సెస్ అయితే మనీ వస్తాయని. అలా అనేసి స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్ పోయిన తర్వాత చాలా ఏడ్చానండి. పన్నెండు వందల వీడియోలు ఉన్నాయి అందులో, డిలీట్ అయిపోయింది. దాని తర్వాత ఒక హౌస్ వీడియో ఇన్స్టాగ్రామ్లో ఒక హౌస్ వీడియో పెట్టానండి ఫైవ్ మంత్స్ బ్యాక్. నా అదృష్టం బాగుండి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. అది వేలతోనూ వెళ్ళే తీర్చే మాది కష్టం కాదండి, వందలతోనో వేలతోనో తీర్చేది కాదు, లక్షల్లో మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఒక్క చా ఒక్క వీడియో వల్ల ఇన్స్టాగ్రామ్లో మా మాకున్న సమస్యలన్నీ పోయాయండి. ఇప్పుడు ఇలా మీతో మాట్లాడుతున్నాను. ఇదంతా చెప్పడానికి ఒక పెద్ద రీజన్ ఉందండి. మనకి లేనప్పుడు మనకి ఎవరు పెట్టరు. మీకు లేదు కదా, మీరు లేని స్థితిలో ఉన్నారు, ఈ రూపాయి తీసుకోండి అని ఎవ్వడు అండండి. మనం హ్యాపీగా ఉన్నామనుకో, వాళ్ళకి ఏంట్లే బా అది చేశారు కదా, ఇంత డబ్బు ఉంది అని మాత్రం అంటారండి. అది మాత్రం చూసా నేను. మేము రీసెంట్గా కార్ తీసుకున్నామండి. మా హస్బెండ్కి బ్యాక్ బోన్ ఆపరేషన్ అయింది. నెక్స్ట్ పెరాలసిస్ కూడా వచ్చిందండి. పెరాలసిస్ వస్తే డాక్టర్స్ బైక్ మీద తిరగొద్దు అనేసి అన్నారు. దానివల్ల సెకండ్ హ్యాండ్లో ఒక కార్ అయితే తీసుకున్నామండి.
కారు తీసుకొని తీసుకుంటే మా మీద మా బంధువులేనండి ఎంత ఏడుస్తున్నారంటే, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఎందుకు కారు? ఏమండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కారు కొనుక్కోకూడదా? కారులో తిరగకూడదా? నేనేదో వీడియోస్ గిన్నెలు కడుక్కుంటా, ఏదో నాకు తెలిసినట్టు పెద్ద పెద్ద వీడియోస్ ఎడిటింగ్ చేయలేనండి. నేను చదువుకుని జస్ట్ ఫిఫ్త్ క్లాసే, ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడే నాకు మ్యారేజ్ అయిపోయింది. చేసుకుంటూ ఉంటే దానికి కామెంట్లు ఏం పెడుతున్నారంటే, మా వాళ్ళే, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు కాదు, యూట్యూబ్ వాళ్ళు కాదు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక లైక్ కొట్టడం తెలీదు, ఒక మంచిగా ఎంకరేజ్ చేయడం తెలీదు. ఏదో సక్సెస్ అయిద్ది, ఒక రూపాయి వస్తుంది, నా పిల్లలు ఎట్లా ఫ్యూచర్లో బతుకుతారు, వాళ్ళకి కావాలి కదా, నేనేదో చేసుకుంటున్నానండి యూట్యూబ్లో. నా అసలు వర్గర్గా ఉండనే ఉండవు, ఇలా గిన్నెలు కడుక్కుంటున్నాను, మా జూలీతో ఆడుకుంటున్నాం ఉంటాయి ఎక్కువ వీడియోస్. దానికే చచ్చిపోతున్నారు మా వీడియోస్ కోసం. వీడియోస్ చూసి ఒకడికైతే గుద్దల మండుతుందంట. వాడి పెళ్ళాన్ని వాడి కూతుర్ని అయితే నేను చేయమండం లేదు కదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఆడవాళ్ళు ఎలా ఉండాలో చూసుకుంటే సరిపోద్ది. అంతేగాని పక్కన వాళ్ళని ఆడవాళ్ళని అట్ట వీడియోలు చేస్తున్నారు, ఇట్ట వీడియోలు చేస్తున్నాడు అని అనాల్సిన అవసరం ఏముందండి? ఈ రోజుల్లో ఎంకరేజ్ చేసేవాడు ఎవడు ఉండడు, ఏ లంజా కొడుకు ఉండడు. కానీ బాగుపడేవాడిని చూసి ఏడ్చే లంజా కొడుకులు చాలా మంది ఉన్నారండి. అది నేను రీసెంట్గా చూసా. ఎన్ని రోజులు సైలెంట్గా ఉండా నేను కూడా. మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత ఎక్కిరింపులు, అంత పుల్లవీర్పు మాటలు చూసా నేనైతే చాలా రోజుల నుంచి చూస్తున్నా. ఒకళ్ళు గబక్కన ఒక మాట అంటే ఫీల్ అవుతారేమో, వాళ్ళు తిరిగి మనల్ని నాలుగు అంటారేమో అని బుద్ధి జ్ఞానం ఉండాలి కదా మనిషికి. ఒకడనే ముందు వాడిని అనడానికి అర్హత ఉందా లేదా చూసుకోవాలి కదా ఫస్ట్. మనం పతితులం అయితే పక్కనోడికి నీతులు చెప్పాలి. నువ్వే పెద్ద బోకు నా కొడుకువి, నీ ఇల్లే పెద్ద బోకు, పక్కన వాళ్ళని అనడం ఎందుకు? అంతే కదండి. అలా ఉన్నారండి ఈరోజు రేపు ఫ్యామిలీ మెంబర్సే. ఈ వీడియోకి నాకు లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ అందరు చూడండి. ప్రతి ఇంట్లో మనం బాగుపడుతుంటే చూసి ఓర్చుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి ప్రతి ఇంట్లో. నేనే కాదు, చాలా మంది ఇళ్లలో కూడా ఇలాగే బాధపడుతుంటారు. వాళ్ళందరూ చూడాలి ఈ వీడియో. హ్యాపీగా ఉంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి చెప్పండి. వాడు బాగుపడుతుంటే మాత్రం ఏడిసి వస్తారు, పాడైపోతుంటేనో హ్యాపీ ఫీల్ అవుతారండి, వాడు ఇట్టా వాడు అట్టా అని. పక్కన వాళ్ళ నాశనాన్ని చూసి హ్యాపీ పడొద్దు ఎప్పుడైనా. పక్కన వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం ఆటోమేటిక్గా. ఎప్పుడు ఒకరు మంచి కోరుకోవాలి తప్ప చెడు కోరుకోకూడదు, అవునా కదా? నేను ఎవరిని బాధ పెట్టను. నన్ను బాధ పెట్టిన వాడికి మాత్రం వార్నింగ్ ఇవ్వకుండా అయితే వదిలిపెట్టను. అది ఎందుకంటే చాలా ఫైవ్ ఇయర్స్గా చాలా చూస్తానండి ఇలాంటి మాటలు.
మాట్లాడేటప్పుడు మన పరిస్థితి ఏంది, మనం ఒకడికి నీతులు చెప్పొచ్చా లేదా అని ఎవడు చూసుకోడు చూసుకోడు. నేను పెద్ద పత్తిత్తునే అన్నట్టే నీతులు చెప్తాడు తప్ప మనల్ని ఒక మాట అంటే అవతల వాడు రెండు అనాల్సి వస్తుందని మాత్రం బుద్ధి జ్ఞానం ఉండదండి ఎవ్వరికి. ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఒక మాట అనాలంటే ఆలోచించి అనాలి. ఎందుకంటే వాళ్ళని ఒక మాట మనం అంటే తిరిగి రెండు మాటలు అంటారు మనల్ని. అనిపించుకోవడం అవసరం అంటారా చెప్పండి? అలాంటి వాళ్ళే ఉన్నారండి ఈరోజు రేపు. మన శత్రువులు ఎక్కడా ఉండరు, మన బంధువుల రూపంలోనే మన ఇంట్లోనే ఉంటారు. అవునా కదా? నా వీడియోస్ నేను చేసుకుంటుంటే నా మొగుడుకు లేని గుద్దనెత్తి నీకెందుకురా లంజా కొడక, నేను ఎట వీడియోలు చేసుకుంటే నీకెందుకురా? మా ఆయనతో అంటే ఇట్లా అంటున్నారు బావా వీడియోలు చేసుకుంటున్నారంటే, అన్న లంజా కొడుకు ఎవడు మనకి అన్నం పెట్టడే అని అని చెప్పి అన్నాడు. అవును, అది మాత్రము వాస్తవమే. వీడియోస్ వల్లే ప్రజెంట్ అయితే మేమున్న సిచ్యువేషన్లో వీడియోస్ వల్లేనండి ఇప్పుడు మేము తింటున్నాం. ఈ అన్నం అయితే మాత్రం మాకు వీడియోస్ వల్లే వచ్చిందండి. ఎవడో అంటుండు గొట్టం గాడు అని చెప్పి నేనైతే వీడియోలు తీయటం మానేయను. వర్గర్గా వీడియోలు ఏ ఆడపిల్ల సంసారం చేసే ఆడపిల్ల వర్గర్గా ఎవరూ చేయరండి. నేను నాకు అన్నదమ్ములు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ చూస్తారని తెలుసు. ఏదో నేను చేసా, నచ్చకపోతే మంచి చేయమని చెప్పాలి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఎందుకండి? వాడి అమ్మని, వాడి పిల్లల్ని, వాడి కూతుర్ని అనిపించుకోవడానికి కాకపోతే. నేను ఎవరిని హర్ట్ చేయను. సామాన్యంగా ఒక మాట అంటే బాధపడతారేమో అని ఆలోచిస్తాను నేను. కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు అలా ఉండరు. నాకున్న మెంటాలిటీ నేను ఎవరిని అన్ను, నన్ను అంటే నేను ఊరుకోను. అది మా ఆయన ఏమో వాళ్ళ కర్మకు వాళ్ళే పోతారు వదిలే అంటాడు. నేను అట్లా వదిలేసేదాన్ని కాదు. నన్ను ఒకటి అన్నోడిని పది అనడం నాకు అలవాటు. అలా అనకపోతే ఇప్పుడు ఒకటి అన్నోడు రేపు పొద్దున పది అంటాడు. అవునా కాదు? బంధువులైతే రాక్షసులాగా తయారైనారండి ఈరోజు రేపు. నిన్న మేము కారు కొంటే తెలిసింది నాకు మన చుట్టూ ఇంతమంది శత్రువులు ఉన్నారని. నాకైతే తెలియదు. బేసిక్గా నేను ఎవరితోటైనా మాట్లాడాలంటే చాలా టైం తీసుకుంటా. వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, మనుషులు ఎలా ఉంటున్నారు, ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉన్నారంటే మనతోటి మంచిగా ఉంటారు, పక్కన దగ్గరికి వెళ్ళి మన గురించే చెడుగు చెప్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం. అందుకే నేను ఎక్కువ ఎవరితో ఫ్రెండ్షిప్ చేయను అండి, చాలా తక్కువ. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే నాకు ఇద్దరు ఇద్దరు ఉన్నారు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని కూడా వీడియో తీస్తా. ఈ వీడియో అయితే ఎవరు ఫీల్ అవ్వద్దండి, మా ఇంట్లో కొంతమంది కోసమే చేశాను నేను మాత్రము, చెప్పేస్తున్నా డైరెక్ట్. ఫాలోవర్స్ కోసం కాదు, వ్యూవర్స్ కోసము కాదు. చాలా రోజుల నుంచి నాకు చాలా బాధ ఉందండి. నాకు ఏదన్నా ఒక మాట అంటే రన్ అవుతూ ఉంటుంది మైండ్లో, ఎందుకు ఈ మాట అనిపించుకోవాలి, ఎందుకు అనిపించుకోవాలి అని అడిగేశా. ఈరోజు హ్యాపీగా నిద్రపోతాను నేను.
ఈ వీడియోకి మీరు లైక్ కొట్టండి, కొట్టకపోండి, మీ ఇష్టం అంతే. ఓకేనా ఫ్రెండ్స్? తప్పుగా ఏదైనా అనుంటే సారీ. లైవ్కి వచ్చిన వాళ్ళకు కూడా thanks. Okay, ఎప్పుడైనా సరే ఒకరికి కామెంట్ పెట్టే ముందు బుర్రతోటి ఆలోచించి మంచి కామెంట్ పెట్టండి, లేకపోతే నాలాగే అమ్మ నా బూతులు తిట్టించుకోవాల్సి వస్తుంది. ఒకడు కామెంట్ చేసి వాడిని ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకడిని బాధ పెట్టొద్దండి ఎప్పుడు కూడా. నాకు తెలిసింది అంతే. నేనైతే ఎవరిని బాధ పెట్టను, నన్ను బాధ పెట్టిన ముండనే ముండా కొడుకుని అయితే వదిలిపెట్టను నేను. చాలా ఇది ఎప్పుడైనా సరే వాళ్ళు వాళ్ళు ఇచ్చేయాలని ఎదురు చూస్తుంటా టైం టు టైం కోసం. ఇంత మెంటల్ నాకు. అసలు ఇట్లాంటి వీడియో ఎవడైనా చేస్తాడో చేయడో నాకు తెలియదు, కానీ నేనైతే చేశా. బాయ్. ఎవరైనా హర్ట్ అయి ఉంటే సారీ ఫ్రెండ్స్. నా ఫాలోవర్స్ కోసం కాదు, వ్యూవర్స్ కోసము కాదు, కొంతమంది కోసమైతే మా బంధువుల కోసమే ఈ వీడియో చేశాను. ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు, ఓకేనా?